యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకం కొత్త వాళ్ళు రాగాలు సాధన చేయడానికి అనుకూలంగా మీ గురించి తయారు చేయడం జరిగింది. ఒక 25 రాగాలతో చాలా ముఖ్యమైన రాగాలు. ఇప్పుడు ఈ వీడియోలో మనం 4 శృతిలో Hamsadwani రాగాన్ని ఎలా సాధన చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో నేర్చుకుందాం అన్నమాట. సరే గ పని స సని పగరి స షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, కాకలి నిషాదము, వచ్చి షడ్జమము. సా రీటు ఘాటు పా నీటు సా. ఫస్ట్ మనం గాత్రంతో తెలుసుకున్నాక తర్వాత హార్మోనియంపై ఎలా సాధన చేయాలి నేర్చుకుందాం అన్నమాట. ఫస్ట్ గ ప గరి సని ప పని సరి గ ప రి గరి ప గరి స గ ప పని సని ప గరి స. 3 గ ప గ ప గ రి గ రి గ రి సరి సరి సని ప పని స గ రి గ ప రి గ రి ప గ రి స. 4 సరి గ ప ప పని ప గ గ ప గ రి రి గ రి స. 5 గ ప పని నీని సని ప పని ప గ గ ప గ రి రి గ రి స. 6 స గ రి ప గ ని ప స ని రి స గ రి ప గ రి స ని ప గ ప ప స ని రి గ రి స ని రి స ని ప గ గ ప ప స ని రి గ రి స. 7 గ ప ని స రి నిరి నిరి ని పని పని ప గ గ ప ని స రి గ గ గ ప గ రి రి గ రి స స రి స ని రి రి గ రి స స రి స ని ని స ని ప స స రి స ని ని స ని ప పని ప గ ప పని ప గ గ ప గ రి రి గ రి స గ రి స ని ప పని స గ రి గ ప రి గ రి ప గ రి స.
హార్మోనియంపై ఇప్పుడు ఈ స్వరాలు ఎలా సాధన చేయాలని నేర్చుకుందాం. మొట్టమొదటిగా Hamsadwani రాగం నాలుగు శృతులు స్వరస్థానాలు తెలుసుకొని తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం అన్నమాట. నాలుగు శృతిలో షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, కాకరి నిషాదము, హెచ్చు షడ్జమము. సరి గ ప ని స స ని ప గ రి స స రీటు ఘాటు ప నీటు స. ఫస్ట్ క్రమం గ ప గ రి స ని ప ప ని స రి గ ప రి గ రి ప గ రి స గ ప గ రి స ని ప ప ని స రి గ ప రి గ రి ప గ రి స గ ప ప ని స ని ప గ రి స గ ప ప ని స ని ప గ రి స గ ప గ ప గ రి గ రి గ రి స రి స రి స ని ప గ ప గ ప గ రి గ రి గ రి స రి స రి స ని ప ప ని స గ రి గ ప ప ని స గ రి గ ప రి గ రి ప గ రి స. నాలుగు సరి గ ప ప ప ని ప గ గ ప గ రి రి గ రి స సరి గ ప ప ప ని ప గ గ ప గ రి రి గ రి స. ఐదు గ ప ప ని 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 స ని ప ప ని ప గ గ ప గ రి రి గ రి స గ ప ప ని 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 స ని ప ప ని ప గ గ ప గ రి రి గ రి స. ఆరు స గ రి ప గ ని ప స ని రి స గ స గ రి ప గ ని స స ని రి స గ రి ప గ రి స ని ప గ ప ప స ని రి గ రి స గ ప ప స ని రి గ రి స ని రి స ని ప గ ని రి స ని ప గ గ ప ప స ని రి గ రి స గ ప ప స ని రి గ రి స. ఏడు గ ప ని స రి ని రి ని రి ని ప ని ప ని ప గ గ ప ని స రి ని రి ని రి ని ప ని ప ని ప గ గ ప ని స రి గ గ ప ని స రి గ గ గ ప గ రి రి గ రి స స రి స ని గ గ ప గ రి రి గ రి స స స రి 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 గ రి స స రి స ని ని స ని ప రి రి గ రి స స స రి రి స ని ప స స రి స ని ని స ని ప ప ని ప గ స స రి స ని ని స ప ప ని ప గ ప ప ని ప గ గ ప గ రి రి గ రి స ప ప ని ప గ గ ప గ రి రి గ రి స గ రి స ని ప గ రి స ని ప ప ని స గ రి ప ని స గ రి గ ప రి గ రి ప గ రి స. ఈ విధంగా మీరు 4 శృతిలో ఈ Hamsadwani రాగాన్ని సాధన చేయండి. మిగిలిన రాగాలు కూడా కొన్ని రాగాలు అవకాశం ఉన్నంత వరకు 4 శృతిలో నేను ప్లే చేసి మీకు నేర్పించడానికి ప్రయత్నిస్తాను. 2.5 శృతిలో ఒక 7 రాగాల వరకు అప్లోడ్ చేశాను. 4 శృతులు కూడా మీకు పరిచయం చేయాలని కోరుతూ మొట్టమొదటి వీడియో 4లో Hamsadwani చేస్తాను. మీరు కొత్తగా కీబోర్డ్లో హార్మోనియం నేర్చుకోవాలనుకుంటే అన్నమయ్య కీర్తన బుక్ హోస్టల్లో తెప్పించుకొని సాధన చేస్తారు. ఇంకా ఈ బుక్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ పాటలు నేర్చుకోవాలి, మాకు స్వరజ్ఞానం ఉంది గురువు గారు అని అంటే అప్పుడు ఆపాత మధురాలు, రాగ సంచారం గమకాలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, 20 సినీ భక్తి గీతాలు అన్నీ కూడా తాళభజన పాటలు, ఈ 50 శ్లోకాలతో ఘంటసాల గారు గానం చేసిన భగవద్గీత శ్లోకాలు స్వరములతో, అలాగే భక్తి శ్లోకాలు, హరిశ్చంద్ర పాత్ర వారణాసి ఘట్టం, సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్రకి పద్యాలకు స్వరాలు, 150 రాగాలు ఆరోహణ అవరోహణ, అదనపు పాటలు వాల్యూమ్ 1, అదనపు పాటలు వాల్యూమ్ 2, అదనపు పాటలు వాల్యూమ్ 5, అదనపు పాటలు వాల్యూమ్ 6, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ 8, అదనపు పాటలు వాల్యూమ్ 9 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ మీకు కావాలనుకుంటే 9550485589 అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకొని మీరు చక్కగా ఆ పుస్తకాలతో ఇంట్లో కూర్చొని హార్మోనియం కానీ కీబోర్డ్ కానీ సాధన చేసి మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదములు.